Hi friends, good evening, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మీ అందరితో పాటు సాటర్డే బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. మార్నింగ్ టు నైట్ వర్క్ అనమాట. సో వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరకు చూసేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి అబ్బా. సో ఇక్కడ నుంచి బ్లాగ్ కంటిన్యూ చేసేద్దాం. ఒక పక్కన అయితే పాలు పెట్టేశాను, ఇంకో పక్కన పిల్లలకి రైస్ కడిగి పెట్టేశాను అనమాట లంచ్ బాక్స్ కోసం అని చెప్పేసి. అయితే ఈరోజు పులిహోర చేస్తున్నాను అనమాట లంచ్ బాక్స్లోకి. ఈరోజు దోశలు కాదండి, దోశల పిండి ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఫ్రిడ్జ్లో నుంచి తీసి బయట పెట్టేశాను. అయితే ఈరోజు పిల్లలు కొంచెం స్పెషల్గా చేయమ్మా అని అడిగారు. అంటే త్రీ డేస్ నుంచి కూడా దోశలే తింటున్నారు. ఆ దోశ పిండిలోనే కొంచెం ఉప్పు వేసేసి, అలాగే ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర ఇవన్నీ వేసేసి గుంట పొంగనాలు అయితే చేద్దాం అనుకుంటున్నానండి. దానికోసం చెప్పాను కదా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, జీలకర్ర, క్యారెట్ ఒకటి పెద్ద క్యారెట్ అనమాట, దాంట్లో హాఫ్ కట్ చేస్తూ ఉన్నాను. పైన పీలంతా తీసేసాను. ఇంకా సన్నగా ముక్కలుగా కట్ చేసి, ఇంకా ఆనియన్ చాపర్ ఉంది కదా, దాంట్లో వేసేసి లాగేసామనుకోండి చక్కగా చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి అనమాట. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటే బీట్రూట్ ఉందనుకోండి, బీట్రూట్ కూడా వేసుకోవచ్చు అనమాట. సో సన్నగా చాప్ చేసి వేసుకున్నాం అనుకోండి పిల్లలకు కూడా కనిపించదు. అంటే కొంతమంది బీట్రూట్ ఇష్టపడరు కదా, మా పిల్లలైతే బీట్రూట్ కర్రీ చేసామనుకోండి తినరనమాట. ఇట్లాగా స్పెషల్గా చేసామనుకోండి గుంట పొంగనాల్లో కానీ కొంచెం కనిపించకుండా ఇలాగా లోపల స్టఫింగ్గా చేసామనుకోండి ఇంకా తినేస్తారనమాట. సో ఇంక అందుకని చెప్పేసి బీట్రూట్ అయితే లేదులేండి, ఇంకా క్యారెట్ పెద్ద దాంట్లో ఒక హాఫ్ పైన పీల్ తీసేసి సన్నగా ముక్కలు కట్ చేశాను. ఈ ముక్కలన్నీ కూడా ఆనియన్ చాపర్లో వేసానండి. నేను చేసిన తప్పేంటంటే ఆనియన్ చాపర్ పెద్దది తీసుకోవాల్సింది, కానీ నేను ఎలా ఉంటుందో ఏంటో అని చెప్పేసి చిన్నది తీసుకున్నాను అనమాట. అది ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ అనమాట. రెండు ఉల్లిపాయలు సగానికి కట్ చేసి వేస్తేనే ఇక పట్టేస్తూ ఉందనమాట. మధ్య మధ్యలో టూ టైమ్స్ అదిగోండి ఇప్పుడు అదే పని చేస్తున్నాను. ఇక్కడ మధ్యలో ఒకసారి చూసుకోవాలి, బ్లేడ్లు అనేవి ఉల్లిపాయల్లోకి ఇరుక్కొని వెళ్ళిపోతున్నాయి, చిన్నది కదా. సో ఒకటి ఒకటిన్నర అంతకన్నా ఎక్కువ పట్టట్లేదు. ఈసారి పెద్దది తీసుకోవాలండి. మధ్యలో ఒకసారి ఆఫ్ చేసి ఉల్లిపాయలు పట్టేసాయని చెప్పేసి ఒక రెండు మూడు ఉల్లిపాయలు అయితే తీసేసి పక్కన పెట్టేశాను. ఇదిగోండి థ్రెడ్ పెట్టి లాగేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం అప్పుడైతే నాకు ఇది రాలేదనమాట, థ్రెడ్ పెట్టి లాగడం కూడా రాలేదు. థ్రెడ్ ఎక్కడ తెగిపోతుందని భయం వేసింది. మా వారు చూపించారనమాట. బాగా సన్నగా కట్ అయిపోతున్నాయండి, అంటే మనకి ఎలా కావాలంటే అలా కట్ అయిపోతున్నాయి. ఒకసారి పెసర దోశ మీద ఉల్లిపాయలు వేద్దామని చెప్పేసి చాపర్లోనే ఒక ఉల్లిపాయని నాలుగు ముక్కలుగా కట్ చేసి రెండు ఉల్లిపాయలు అయితే వేసానండి. వేసేసి ఇంకా మూత తీయకుండా ఇప్పుడు ఫాస్ట్గా లాగుతున్నాను కదా, అంతే ఫాస్ట్గా లాగానమాట. లాగేసరికి మొత్తం గుజ్జులాగా అయిపోయింది. మా వారికి చూపిస్తే మధ్య మధ్యలో చూసుకోవాలి, మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు వస్తుంది అని చెప్పారు. సో అప్పటి నుంచి కొంచెం ఒక ఫాస్ట్గా టూ టైమ్స్ త్రీ టైమ్స్ లాగిన తర్వాత మళ్ళీ చూసుకుంటున్నాను అనమాట. లేకపోతే మొత్తం గుజ్జులాగా అయిపోతుంది, పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. తర్వాత ఇదిగోండి ఫస్ట్ టైం అయితే ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసాను. సెకండ్ టైం అయితే కొంచెం క్యారెట్, కొత్తిమీర ఉందన్నమాట ఇంట్లో, కొత్తిమీర వేసాను. కొత్తిమీర కూడా భలే కట్ అయిపోయిందండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ అయిపోయిందనమాట. మనం గార్నిష్ చేసుకునేటప్పుడు కూడా కొత్తిమీర వేసుకుంటాం కదా, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇలాంటివి అయితే చక్కగా సన్నగా చాప్ చేసుకోవచ్చు. అంటే ఇదందరూ మీరు వాడే ఉంటారు, అందరి ఇళ్ళల్లో ఉన్నాయి. కానీ నేను కొత్తగా కదా తీసుకుంది. దీని రివ్యూస్ అయితే బాగానే ఉన్నాయి, బాగా నచ్చిందనమాట నాకు. అయితే గుంట పొంగనాలలో పచ్చిపప్పు వేసుకుంటే బాగుంటుందని చెప్పారండి మా పెద్దత్తయ్య గారు. దోసపిండి కలిపే ముందే కొంచెం పచ్చిపప్పు అయితే నానబెట్టేశాను. ఒక నాలుగు స్పూన్ల పచ్చిపప్పు అయితే నానబెట్టేశాను. అవి కూడా వేసేసాను అనమాట. కొంచెం పసుపు, జీలకర్ర వేసేసి కలిపేశాను. బోండాకి మనం ఎలా వేసుకుంటామో అలా వేసుకుంటే సరిపోద్దండి. మరి దోశ పిండిలాగా జారు చేసుకున్నాం అనుకోండి, మరి అంత అతుక్కొని వెళ్తాయి అన్నమాట, సరిగా రావు. ఇదిగోండి ఇక్కడ గుంట పొంగనాలకు అలా అయితే పెట్టేశానండి. ఈ ప్యాన్ వచ్చేసి నాన్ స్టిక్ ప్యాన్ అనమాట. నాన్ స్టిక్ దానికంటే కూడా మట్టిది ఉంటుంది కదా పూతది, సో అదైతే ఇంకా బాగుంటుంది. కానీ అదైతే లేదు, ఇంకా నాన్ స్టిక్దే వాడుతున్నామండి. ఇప్పుడు అందరూ నాన్ స్టిక్కే వాడుతున్నారు కదా. అమ్మ దగ్గర అయితే పూతది కూడా ఉందన్నమాట. అమ్మ దగ్గర పూతది ఇది రెండు ఉంటే నేను అమ్మ దగ్గర నుంచి ఇది తీసుకొచ్చుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక, ఫస్ట్ టైం కాబట్టి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇలాగా మరీ నిండుగా కాకుండా కొంచెం హెల్తీగా వేసుకుంటే పొంగుతాయి కాబట్టి సరిపోద్ది అనమాట. అన్నీ గుంట పొంగనాలు వేసేసిన తర్వాత మూత పెట్టేసేయండి. ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టేసామనుకోండి, చక్కగా సిమ్లో అనుకోండి మనకి క్యారెట్ ముక్కలు ఇవన్నీ కూడా మగ్గిపోతాయి. మగ్గిపోయిన తర్వాత ఒకసారి టర్న్ చేసుకొని మళ్ళీ మూత పెట్టేసేయండి. హైలో పెట్టేసి ఇదిగోండి తీసేస్తూ ఉన్నాను, వెంటనే అయిపోతాయండి. సో అందరికీ ఒక్కొక్క వాయి రౌండ్ ఇచ్చేసారనమాట. అంటే వాయికి వచ్చేసి పన్నెండు ఉంటాయి కదా, అరుణ్కి ఒక వాయి, రేవతికి ఒక వాయి, చిన్న చిన్నగానే ఉన్నాయి కాబట్టి అటొక బుగ్గన ఇటొక బుగ్గన పెట్టుకోవచ్చు. సో పిల్లలిద్దరికి కూడా రెండు రౌండ్లు వేశాను. తర్వాత మేము చేసుకోవచ్చులే పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత అని చెప్పేసి ముందు వాళ్ళ పని చేస్తున్నాను అనమాట. అంటే వాళ్ళ లంచ్ బాక్సులు ఉన్నాయి కదండి, సో వాళ్ళ పని చేసేస్తున్నాను. అన్నం కూడా ఉడికిపోయిందండి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసేసాను. నిన్న చింతపండు గుజ్జు ఉడకబెట్టామండి. నిన్న అన్నం కొంచెం ఎక్కువగా మిగిలింది. ఇంకా చద్దన్నం తినలేక చిత్రాన్నంలాగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి చింతపండు కొంచెం ఉడకబెట్టామన్నమాట. అది మిగిలింది. సర్లే ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తింటారు కదా పులిహార అని చెప్పేసి పిల్లలకి లంచ్ బాక్స్లో కూడా ఈరోజు పులిహార చేస్తున్నానండి. చింతపండు ఉడికిన తర్వాత చింతపండులోనే ఇంకా తాలింపు వేసేసారనమాట. అంటే తాలింపు వేసేసి చింతపండు గుజ్జులో కలిపేశారు మా పెద్దత్తయ్య గారు. అది కొంచెం మిగిలిందనమాట. ఇంకా దాన్నే ఇంకా వేడివేడి అన్నంలోకి కలిపేస్తూ ఉన్నాను. అయితే పప్పులు చింతపండులో ఉన్నాయి కాబట్టి మెత్తగా ఉన్నాయన్నమాట, కటకట లేకుండా మెత్తబడిపోయాయి. పిల్లలు అలా ఉంటే ఇష్టంగా తినరని చెప్పేసి అన్నం మొత్తం కలిపేసేసాను. కరెక్ట్గా సరిపోయిందనమాట. ఒకటిన్నర కప్పు పెట్టేశాను. ఒకటిన్నర కప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి. అయితే కొంచెం ఆయిల్ తక్కువగా ఉందనిపించింది నాకు. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసి తాలింపు వేసాను అనమాట. కొంచెం పచ్చిపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసేసి, అంటే ఇంక ఎండుమిర్చి అవన్నీ వేయలేదనమాట. మళ్ళీ పిల్లలు మంటగా ఉంటే తినరని చెప్పేసి మామూలుగా తాలింపు వేసేసి పప్పులు ఎక్కువగా వేసేసాను. కొంచెం పసుపు కూడా తక్కువగా అనిపించింది నాకు. కొంచెం పసుపు వేసేసి తాలింపు వేసాను. వేసి ఈ అన్నంలో కలిపేసానండి. కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా మరీ పుల్లగా లేదు, మరీ చప్పగా లేకుండా ఆ గుజ్జు కరెక్ట్గా సరిపోయిందనమాట. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే అలా రెడీ చేశాను. ఇంకో పక్కన సెకండ్ రౌండ్ వేస్తున్నారనమాట గుంట పొంగనాలు. మా అత్తయ్య గారేమో కాఫీ ప్రిపరేషన్ చేస్తున్నారు ఇంకొక స్టవ్ మీద. పొద్దు పొద్దున్నే ఎంత హడావుడిగా ఉంటుందండి. పిల్లలు స్కూల్కి వెళ్ళేదాకా హడావుడిగా ఉంటూనే ఉంటుంది. ప్రతి పేరెంట్స్కి తప్పదులేండి. అయితే చిన్నపిల్లలు కదండి. సో ఇంకా అరుణ్ అయితే స్నానం పోపించి బట్టలు పెట్టేసామనుకోండి రెడీగా వాడే వేసుకుంటాడు. రేవతి చిన్నపిల్ల కాబట్టి స్నానం చేయించి దానికి జడలు వేయాలి. బాటిల్స్, స్నాక్స్ బాక్స్ అని, లంచ్ బాక్సెస్ అని, సో అన్నీ చూసుకోవాలన్నమాట. ఇంకా ఉదయం లేచిన దగ్గర నుంచి వాళ్ళ స్కూల్కి వెళ్ళేదాకా కూడా కాళ్ళకి చక్రాలు కట్టుకోవాలి. మళ్ళీ మధ్యలో ఏమైనా మర్చిపోతారేమో బుక్స్ అని చెప్పేసి మళ్ళీ అవి కూడా చూసుకోవాలి. సరిగ్గా సర్దుకోరు కదా, నైట్ నిద్ర వస్తుందని చెప్పేసి అలానే పడుకుండిపోతారు. సో అన్నీ చూసుకోవాలన్నమాట. పిల్లలు రెడీ అయిపోయి ఆటో ఎక్కిన దాకా కూడా హడావిడినే ఉంటుందండి. వాళ్ళు వెళ్ళిన తర్వాత అమ్మయ్య అనుకోవడమే. అప్పటిదాకా కూడా టెన్షన్ టెన్షన్ అనమాట. అందులో ఏంటంటే వీళ్ళు రెడీ అవ్వడం ఒక వంతు అయితే ఒకరి మీద ఒకరు పేచీ పెట్టుకోవడం అనమాట. చెల్లి కొట్టిందని చెప్పేసి, అన్నయ్య తిట్టాడని చెప్పేసి, బ్రష్ దగ్గర, టిఫిన్ దగ్గర అన్ని వంతులు పెట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా వాళ్ళు అలకలు తీర్చాలంటే మనకి టైం సరిపోదు. సో ఆ పని చేసుకోవాలి, మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలి. సో దానివల్ల ఇంకొంచెం టెన్షన్ పుట్టేసిద్ది అనమాట. టయానికి మనం స్కూల్ టయానికి అందిస్తామా అందియమా ఆటోకి అని చెప్పేసి ఒక టెన్షన్ అయితే పుట్టేసిద్ది. ఇంకా పిల్లలిద్దరూ టిఫిన్ చేశారు, లంచ్ బాక్సులు కూడా రెడీ అయిపోయాయండి. స్కూల్కి అయితే వెళ్ళారు. ఈరోజు ఎండ బాగా వస్తుందని చెప్పేసి పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత గోరువెచ్చని నీళ్ళలో కొంచెం సర్పు వేసేసి మూడు దుప్పట్లు అయితే నానబెట్టేశానండి. ఒక గంట తర్వాత ఉతికేసాను. ఇవిగోండి ఆరేస్తూ ఉన్నానన్నమాట. మా వారు చెప్తూనే ఉన్నారు, ఎండాకాలం కాదు కదా, వర్షం ఎప్పుడైనా వస్తుంది, సో నువ్వు దుప్పట్లు పెట్టుకోవద్దు అని చెప్పారు. అలానే జరిగిందనమాట. సో ఇంకా నేను దుప్పట్లు ఆరేసాను. ఆరేసిన తర్వాత మా వారు కొత్తగూడెం వెళ్ళారండి ఏదో పని మీద. గేదెకి కుర్తి పెట్టమని చెప్పారు. ఒకటే గేదె ఉందని చెప్పాను కదా, సూడి గేదె, దానికి కుర్తి పెట్టమని చెప్పారు. నేను మర్చిపోయాను అనమాట. అప్పటికి టైం వచ్చేసి టెన్ థర్టీ లెవెన్ అలా అవుతుంది. సో ఇంకా దుప్పట్లు ఆరేసేటప్పుడే గుర్తొచ్చేసింది. సో వెంటనే దుప్పట్లు ఆరేసి గేదె దగ్గరికి అయితే వెళ్ళాను, షెడ్ దగ్గరికి అయితే వెళ్ళానండి. వెళ్ళి కుర్తి పెట్టే టయానికి పెద్ద గాలిదుమ్ము అయితే వచ్చేసింది. ఇంకా మబ్బు పట్టేసింది అనమాట. వర్షం పడే టైం అయితే వచ్చేసింది. చల్లటి గాలి వస్తుందన్నమాట. అంటే ఎక్కడ వర్షం పడుతూ ఉంది. సో ఇంకా నాకు భయం వేసిందండి. ఇంకా అప్పుడే కదా దుప్పట్లు ఉతికేసింది. ఇంకా నైట్ పూట చలి పుట్టేస్తుందండి. చలికాలం ఎలా ఉంటుందో అలాగా చలి పుట్టేస్తుంది అనమాట. ఇంకా దుప్పట్లు లేకపోతే ఇబ్బంది అయిద్దని చెప్పేసి భయం వేసింది. ఇంకా ఫాస్ట్గా వచ్చేసి దుప్పట్లు తీసేద్దాం అనుకున్నాను. అంతలోకే పెద్ద గాలితో కూడిన వాన అయితే వచ్చేసిందండి. దుప్పట్లు అలా ఆరేసి షెడ్ దగ్గరికి అయితే వెళ్ళాను. గేదెకి కుర్తి పెడుతూ ఉండగానే చూడండి ఇంటి ముందు పెద్ద వాన అనమాట. ఇంకా మా అత్తయ్య గారు తీసుకురమ్మన్నారు. ఇంకా తీసుకొచ్చిన ఎక్కడ వేస్తాను చెప్పండి, కింద వేసినా కానీ వాసన వస్తాయని చెప్పేసి. అందులో నేను షెడ్ దగ్గర నుంచి ఇంటికి వచ్చేసరికి మొత్తం తడిచిపోయాయి కూడా, ముద్ద ముద్దగా అయిపోయాయి. నేను ఒక గంటలో ఆరిపోతాయిలే వాషింగ్ మిషన్లో వేసాను కదా అనుకున్నాను. కానీ ఇంకా మ్యాట్ కూడా ఉతికాను అనమాట. ఆ రోజే ఎండ వస్తుందని చెప్పేసి డోర్ మ్యాట్స్ అవన్నీ కూడా ఉతికేసాను, గోడ మీద వేసాను చక్కగా ఎండ వస్తుందని చెప్పేసి. ఒక్క టెన్ మినిట్స్లో క్లైమేట్ మొత్తం మారిపోయింది. అంటే ఈరోజు ఉదయం ఏడు గంటల నుంచి కూడా ఎండ బాగా వచ్చిందండి. సో ఇంక ఈరోజు అంతా ఎండ ఉంటుందిలే అనుకోని ఉతికేసాను. మొత్తం తడిచిపోయాయండి. దుప్పట్లే కదండి, బట్టలు కూడా టూ డేస్ బట్టలు కూడా మొత్తం ఉతికేసి ఆ రోజు ఆరేసాను. అవి కూడా మొత్తం తడిచిపోయాయి అనమాట.
వర్షం వచ్చేసి గంట సేపు పడిందనమాట, గట్టిగా గంట పడిందనమాట. తర్వాత మళ్ళీ ఎండొచ్చింది, కానీ దుప్పట్లు అయితే ఎండలేదు, బట్టలు అయితే ఎండిపోయాయి. ఇంకా దుప్పట్లు మందంగా ఉంటాయి కదా, మొత్తం వాటర్ కారుతూ ఉన్నాయి. మళ్ళీ వాషింగ్ మిషన్లో వేసినా కానీ స్పిన్ పెట్టినా కానీ మళ్ళీ వర్షం వచ్చిందనుకోండి, సో ఇంకెందుకులే ఎండొస్తే రేపు కూడా ఉండే ఉంచేయచ్చు అని చెప్పేసి ఇంకా అలానే టెర్రస్ మీద ఉంచేసాను. టూ డేస్ ఎండాయి అనమాట. ఇంకా తర్వాత బట్టలు అయితే తీసుకొచ్చి ఈవినింగ్ టైంలో మడత పెట్టేశాను. ఇక్కడ పిల్లలు అయితే హోంవర్క్ చేస్తూ ఉన్నారండి. స్కూల్ నుంచి వచ్చిన వెంటనే అరుణ్కి పాలు ఇచ్చేసాను. తాగేసి ఇంటి ముందు రౌండ్స్ వేశారనమాట. సైకిల్ ఉంది కదా, సైకిల్తో రౌండ్స్ వేసుకుంటూ ఉన్నాడు. ఆరు గంటల దాకా ఆడుకున్నాడండి. తర్వాత స్నానం చేయించేశాను అరుణ్కి. రేవతి ఏమో పిల్లలు ఎవరూ లేరండి, ఒక్కతే అయింది. తనకి సైకిల్ కూడా లేదనమాట. అరుణ్ సైకిల్ చిన్నది ఉంది కానీ దానికి సపోర్టు టైర్లు లేవన్నమాట. చిన్న చిన్నవి ఉంటాయి కదా వెనక వైపు సపోర్టుగా, అవి లేవన్నమాట. తనకి నడపడం కుదరట్లేదు, పడిపోతుంది. ఇంకా టీవీ కొంచెం సేపు పెట్టుకొని చూసేసింది. తర్వాత ఇద్దరికి వేడి నీళ్ళు పెట్టి స్నానం చేయించేశాను. హోంవర్క్ చేసుకుంటూ ఉన్నారు. పక్కన బెడ్షీట్ మీద అయితే టమాటాలు, దొండకాయలు, పచ్చిమిర్చి కడిగి ఆరబోసాను. అంటే దొండకాయలు అంతా మట్టి మట్టిగా ఉన్నాయంట. ఒకసారి కడిగి ఆరబోసిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేయమన్నారు మా వారు. సర్లే అని చెప్పేసి ఒకసారి మొత్తం కడిగేసేసి క్లాత్ మీద పోసేసాను ఫ్యాన్ గాలికి. పిల్లలు వర్క్ చేసుకుంటూ ఉన్నారు కదా, ఇంక ఈలోపు అవన్నీ కూడా ఆరిపోయాయండి. తర్వాత కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. నిన్న మావయ్య గారు గుడి దగ్గర నుంచి వచ్చేటప్పుడు నాలుగు కొబ్బరి చెప్పులు అయితే తీసుకొచ్చారండి. ఫోర్ డేస్ బ్యాక్ కూడా ఒక ఐదారు కొబ్బరి చెప్పులు అయితే తీసుకొచ్చారు. అవి కూడా ఫ్రిడ్జ్లో పెట్టేశారనమాట. అవి కొంచెం ఎండినట్టుగా అనిపిస్తున్నాయి. ఇప్పుడైతే ఫ్రెష్గా ఉన్నాయండి, నిన్నే తీసుకొచ్చారు కదా. సో మొత్తం కూడా బయట పెట్టేశాను మధ్యాహ్నం టైంలో. పెద్దత్తయ్య గారిని తీయమని చెప్పాను. పెద్దత్తయ్య గారు మొత్తం సన్నగా ముక్కలు కట్ చేశారనమాట. కట్ చేసి నీళ్ళల్లో వేశారు. నేను మధ్యాహ్నం టైంలో కొంచెం సేపు నిద్రపోయి లేచిన తర్వాత ఆ నీళ్ళలో వేసాను అమ్మాయి అని చెప్పారు. అవన్నీ కూడా వడగిన్నెలో వడేశాను. వాటర్ అంతా డ్రై అయిపోయిన తర్వాత మిక్సీ అయితే పట్టేశానండి. మిక్సీ పట్టేసిన తర్వాత ఇంకా బాదం పప్పు కానీ జీడిపప్పు కానీ అలాంటివి అయితే ఈసారి ఏం వేయలేదండి. మామూలుగా కొబ్బరి లడ్డూలే చేద్దామని చెప్పేసి ఇంకా మిక్సీ పట్టేశాను. మిక్సీ పట్టేసి బెల్లం, కొబ్బరి ఒక కప్ అయిందనుకోండి, బెల్లం ఒక హాఫ్ కప్ తీసుకున్నాను అనమాట. ఈసారి కొంచెం తక్కువగానే వేశాను బెల్లం అయితే, మరి తీయగా ఎందుకులే అని చెప్పేసి కొంచెం తక్కువగా వేసాను అనమాట. ఇంకా బెల్లం అయితే పాకం పట్టేసి, ఆ పాకం అంటే పీచులు ఉంటాయి కదా, కొంచెం బెల్లం కరిగేదాకా ఉంచేసి ఫిల్టర్ చేసేసిన తర్వాత కొంచెం ఉడికిన తర్వాత ఈ కొబ్బరి మిక్సీ పట్టాను కదా, అది కూడా వేసేసి ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్నానండి. ఇంకా సిమ్లో పెట్టేసి మధ్య మధ్యలో తిప్పుతూ పని చేసుకుంటూ ఉన్నాను. కొంచెం గట్టిపడిన తర్వాత అదే కొంచెం చూసారు కదా, ఇందాక పొడి పొడిగా ఫస్ట్ చూపించాను కదా, అలాగా పొడి పొడిగా ఉన్నప్పుడు మొత్తం జిగురంతా పోయి పొడి పొడిగా అయిందనమాట. చక్కగా లడ్డూలు కట్టేస్తూ ఉన్నాను. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. కొబ్బరి కనిపించింది అనుకోండి వెంటనే కొబ్బరి లడ్డు చేసి అని అడుగుతూ ఉంటారనమాట. ఇంక సో ఇంకా పది చిప్పల దాకా ఉన్నాయి, పచ్చి కొబ్బరి చిప్పలు, ఎండు కొబ్బరి చిప్పలు మొత్తం కలిపి పది కొబ్బరి చిప్పల దాకా ఉన్నాయి. సర్లే పిల్లలు తింటారు కదా అని చెప్పేసి ఇదిగోండి కొబ్బరి లడ్డూలు అయితే కడుతూ ఉన్నానండి. ఈవినింగ్ టైంలోనే అయిపోయింది. మళ్ళీ నేను కొబ్బరి లడ్డు చేసే టయానికి చల్లగా అయిపోయింది అనమాట. మళ్ళీ ఉండ వస్తుందో రాదో అని చెప్పేసి మళ్ళీ గోరువెచ్చగా చేశానమాట. స్టవ్ మీద పెట్టేసి గోరువెచ్చగా చేసిన తర్వాత ఇంకా ప్లాస్టిక్ది కదా టీపై, దాని మీద పెడితే పాడైపోతుందని చెప్పేసి కింద ప్లేట్ పెట్టేసి ప్లేట్ మీద కళాయి పెట్టేశానండి. ఈ కళాయిలు వచ్చేసి బాగా మందంగా ఉంటాయండి. వేడి అవ్వడానికి టైం పడుతుంది కానీ సో వేడైన తర్వాత తగ్గడానికి కూడా అంతే టైం పడుతుంది అనమాట. నేను వేడి చేసి కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవుతుంది. ఇప్పటికి కూడా కొంచెం గోరువెచ్చగా ఉందన్నమాట. సో ఇంకా అలా లడ్డూలు కట్టేస్తూ ఉన్నాను. అరుణ్ హోంవర్క్ ఏమో ఇంకా అవ్వలేదండి. ఇదిగో నా పక్కన కూర్చొని రాసుకుంటూ ఉన్నాడనమాట. రేవతి హోంవర్క్ ఏమో అయిపోయింది. సో ఈరోజు ఫాస్ట్గా చేసేసింది. కొబ్బరి లౌజు ఈవినింగే రెడీ అయిపోయిందండి. లడ్డూలు కట్టడమే లేట్ అనమాట. సో పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి రెడీ అయిపోయిందనమాట. అప్పుడు కొంచెం ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను. లడ్డూలు కట్టలేదులే కానీ మామూలుగా పొడి పొడిగా ఉందనమాట. అదే కొంచెం ప్లేట్లో పెట్టి ఇచ్చేసాను, తినేశారు. మళ్ళీ ఇప్పుడు లడ్డూలు కడుతూ ఉన్నాను కదా, మళ్ళీ ఒకటి ఒకటి అడుగుతున్నారనమాట. ఇద్దరికి చెరొకటి అయితే ఇచ్చేసానండి. ఇదిగోండి కొబ్బరి లడ్డూలు మొత్తం కూడా కట్టేశానమాట. బాక్స్లో పెట్టేస్తూ ఉన్నాను. రోజు పిల్లలకి స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో ఒక కొబ్బరి లడ్డు, కొంచెం బూందీ కానీ చక్రాలు కానీ ఇచ్చేసామనుకోండి చక్కగా తినేస్తారు. మా పిల్లలు అయితే కొబ్బరి లడ్డూలు అయితే చాలా ఇష్టంగా తింటారనమాట. ఇంటికి వచ్చిన తర్వాత కూడా అడుగుతారు. సో అంత ఇష్టం అండి. కొబ్బరితో చేసిన ఏ రెసిపీ అయినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది కదా. మేము తినగా కూడా మొత్తం లడ్డూలు ముప్పై అయ్యాయండి. ఇంకా బాక్స్లో అయితే పెట్టేశాను. సో చూసారు కదండి, వ్లాగ్ నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని కొంచెం సపోర్ట్ చేయండి. రేపటి వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటానే, ఓకేనా, బాయ్.